హజరత్ సయ్యద్ వలీ గఫర్ దర్గాలో ఉరుసు సందర్భంగా స్వామివారికి భక్తి శ్రద్ధలతో ఘనంగా ప్రార్థనలు నిర్వహించారు. ఆత్మకూరు బస్టాండులో వెలిసిన హజరత్ సయ్యద్ దర్గాలో ఉరుసు మహోత్సవ తిరునాళ్ల సందర్భంగా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు, పూజలు ఘనంగా నిర్వహించారు. భక్తులు భారీ ఎత్తున పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు భూమా విఖ్యాత్ రెడ్డికి దర్గా కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక భూమా విఖ్యాత్ రెడ్డి మాట్లాడుతూ హజరత్ షయ్యద్ షా వలీ ఉరుసు తిరునాళ్ల మహోత్సవంలో పాల్గొనడం జరిగిందని, అదేవిధంగా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగిందని, దర్గా కమిటీ వారికి ఏ అవసరం వచ్చినా వారికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తామని, దర్గా అభివృద్ధికి కృషి చేస్తానని, అదేవిధంగా నంద్యాల పట్టణ ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకోవడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా దర్గా కమిటీ జియా బాషా మాట్లాడుతూ నంద్యాలలో హజరత్ షావలి ఉరుసు మహోత్సవం నిర్వహించడం జరిగిందని, దీనికి ముఖ్య అతిథులుగా భూమా విఖ్యాత్ రెడ్డి ముఖ్య అతిథులుగా రావడం మాకు ఎంతో ఆనందంగా ఉందని, మాకు భూమా నాగిరెడ్డి లేని లోటు మాకు భూమా విఖ్యాత్ రెడ్డి ఉన్నారని, ఆయన వెంట మేము నడుస్తామని తెలిపారు.
మన కోరిక మళ్ళీ రావాలా మీరు? చాలా కోరిక, మనసులో అనుకోవాలి కోరిక సక్సెస్ అయిపోవాలా, మళ్ళీ మీరు రావాలా దర్గా కాడికి.
ఇది కాసిం
బయటకు ఉన్నారు. రోజు కూడా వచ్చినాం మనం. రే అంకల్ సైడ్
<laughs>
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆత్మూరు బస్ స్టాండ్లో వెలిసిన హజరత్ హజరత్ గఫార్ వలీ సయ్యద్ సాహెబ్ గారి ఉరుసు సందర్భంగా మేము ప్రత్యేక ఆహ్వానం మీద మన యువ నాయకుడు మన విఖ్యాత్ బాబు గారికి ఆహ్వానం పలకడం అయింది. వారు తక్షణమే స్పందించి మేమంతా భూమనాగిరెడ్డి గారి ఎమ్మడి నడిచినాం కాబట్టి ఆయన ఎప్పుడు కూడా మాకు అన్ని వేళలా ఆదుకున్నారు. అదేవిధంగా కూడా విఖ్యాత్ గారు కూడా చెప్పిన వెంటనే, సార్ ఇట్లా ఉరుసుంది, తప్పకుండా మీరు వచ్చి ఆడ స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని అడిగిన చెప్పిన వెంటనే ఈరోజు రావడం జరిగింది. మాకంతా సంతోషం. మరియు మన విఖ్యాత్ బాబు గారికి ఇంకా ఎన్నో పదవులు రావాలి మేము ఆశ ఆశిస్తున్నాం. ఈ తొలిమెట్టు మన గఫార్ అలీ సాహెబ్ గారు ఆయన ఆశీస్సులతో మంచి పదవి రావాలని కోరుకుంటూ ఆ స్వామి వారి ఆశీస్సులు తప్పకుండా కావాలని కోరుతున్నాం.